రాష్ట్రంలోంచి వెళ్లే నీళ్లలో సగం వాటా ఇవ్వాల్సిందే. ఇది తెలంగాణ ప్రపోజల్. తమ సమ్మతి లేకుండా ఏపీ ఇంట్రాలింకుల్ని ఆమోదించవద్దంటోంది తెలంగాణ ప్రభుత్వం. గోదావరి కావేరీ నదుల అనుసంధానంపై ఎన్డబ్ల్యూడిఏ భేటీకి హైదరాబాద్ జలసౌధ వేదికైంది. పది రాష్ట్రాలకు ఉపయోగపడే రెండు నదుల అనుసంధానంపై అభిప్రాయాలు, అభ్యంతరాలు స్వీకరించి జాతీయ నీటి అభివృద్ధి సంస్థ. అనుసంధానం అంత ఈజీనా? అనుకున్నది జరిగే పనేనా? నదుల సాక్షిగా అంచనాల్లో మునకలు జరిగితే మంచిదే, కానీ అనుకున్నంత సులువు కాదు. ఎందుకంటే అది రాష్ట్రాల ఏకాభిప్రాయంతో ముడిపడిన అంశం. అందుకే ఆశలు రేపడమే తప్ప ఆచరణ ఆలస్యమవుతూనే ఉంది. గోదావరి కావేరీ నదుల అనుసంధానంపై జాతీయ నీటి అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆరో విడత సంప్రదింపుల సమావేశం జరిగింది. కేంద్ర జలసంఘం చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో జలసౌధలో జరిగిన భేటీకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల అధికారులు హాజరయ్యారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి రాష్ట్రాల అధికారులు వర్చువల్ గా హాజరయ్యారు. గోదావరి జలాల్లో ఛత్తీస్గఢ్ కు కేటాయించిన నూట నలభై ఐదు టీఎంసీల నీటిని కావేరీకి అనుసంధానించాలనేదే ప్రతిపాదన. ఇందుకోసం ఇచ్చంపల్లి దగ్గర ఆనకట్ట నిర్మించి అక్కడి నుంచి గోదావరి నీటిని కావేరీకి మళ్లించాలనేది ప్లాన్. దీనికోసం అన్ని భాగస్వామ్య రాష్ట్రాలతో మాట్లాడి ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లే ప్రక్రియలో భాగంగానే ఆరో విడత సంప్రదింపులు జరిగాయి. నదుల అనుసంధానంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏళ్లుగా చర్చిస్తూనే ఉన్నాయి. తాజాగా ఈ విషయంలో కేంద్రం మరో అడుగు ముందుకు వేసింది. దక్షిణ భారతంలోని రెండు కీలక నదుల్ని అనుసంధానం చేయాలని సంకల్పించింది. గోదావరి కావేరీ నదుల అనుసంధానంపై గతంలో ఢిల్లీలో జరిగిన భేటీలో రెండు వందల ముప్పై ఏడు టీఎంసీల జలాల తరలింపుపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టుని ప్రాతిపదికగా తీసుకుని అక్కడి నుంచి గోదావరి కావేరీ నది అనుసంధానం ప్రారంభించాలని ప్రతిపాదించారు ఏపీ నీటి పారుదల శాఖ అధికారులు. మిగులు జలాల తరలింపుపై అభ్యంతరం లేదని చెప్పేశారు. గోదావరిలో నీటి లభ్యత, ట్రిబ్యునల్స్ కేటాయింపులు కాకుండా అదనపు జలాలు ఎంత మేరకు ఉంటాయి, వాటిని ఎంత మేరకు ఉపయోగించుకోవచ్చనే విషయంపై తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులు తమ అభిప్రాయాలు చెప్పారు.
తెలంగాణకి కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఆ, మన అలొకేషన్ థర్టీ త్రీ పర్సెంట్ ఏదో అని ఫ- వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లో. But we're demanding fifty percent because Godavari water మొత్తం తెలంగాణ నుంచి పోతుంది. So we demanded for fifty percent of water allocation. Then issues of inundation అవి ఇవి అవి కూడా రేజ్ చేసాము. Then ఇప్పుడు Inchampalli if you want to do, నాకు we have other projects Godavari బేసిన్లో మన వేరే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా Clear చేసి దాని తర్వాత we can think of Inchampalli అని.
గోదావరిలో మిగులు జలాలే లేవని సీడబ్ల్యూసీ, ఎన్డబ్ల్యూడీఏ చెబుతున్నాయి. ఇప్పటికే మిగులు జలాల్ని ఆధారం చేసుకుని ఏపీలో చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టుపై తెలంగాణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం డెబ్బై ఐదు శాతం డిపెండబిలిటీ అంటే కనీసం నాలుగేళ్లలో మూడేళ్ల పాటు నీటి లభ్యత ఉండటంతో పాటు ఆయకట్టు రైతుల అవసరాలు తీర్చాలి. ఆ ప్రాతిపదికన కేంద్ర జలసంఘం లెక్కల ప్రకారం గోదావరి బేసిన్లో సర్ప్లస్ వాటర్ లభ్యత లేదు. ట్రిబ్యునల్ కేటాయించిన జలాలను ఎగువ రాష్ట్రాలు వినియోగించుకోకపోవడం వల్లే అవి దిగువకు వెళుతున్నాయి. మిగులు జలాలపై భిన్న వాదనలున్నా కేంద్రం మాత్రం జాతీయ దృక్పథంతో గోదావరి కావేరీ నదుల అనుసంధాన ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. ఛత్తీస్గఢ్ తన వాటాలో వినియోగించుకుని నూట నలభై ఎనిమిది టీఎంసీల జలాలను కావేరీకి తరలిస్తామని ప్రతిపాదనలు చేసింది. అయితే ఇప్పటిదాకా కేంద్రం ఆ రాష్ట్రం నుంచి ఎలాంటి అంగీకారం తీసుకోలేదు. ముందు సరేనన్నా ఛత్తీస్గఢ్ సైతం తన వాటా జలాలపై దోబూచులాడుతోంది. ఆ జలాలు సద్వినియోగం చేసుకునేలా రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టులను ప్రతిపాదిస్తోంది. దీంతో గోదావరి కావేరీ నదుల అనుసంధానానికి జీసీ లింక్ ప్రాజెక్టు సందిగ్ధంగా మారింది. గోదావరి కావేరీ నదుల అనుసంధానంలో భాగంగా తొలి దశలో నూట నలభై ఒక్క టీఎంసీలు, రెండో దశలో మరో రెండు వందల ముప్పై ఆరు టీఎంసీలు కలిపి మొత్తం మూడు వందల డెబ్బై ఏడు టీఎంసీలను తరలించాలనుకుంటోంది కేంద్రం. గోదావరి జలాల్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రం వాడుకోని వాటానే తొలి దశలో తరలించాలనేది ప్లాన్. మహానది కావేరీ అనుసంధానం పూర్తయ్యాక దాని ద్వారా వచ్చే జలాలను రెండో దశలో తరలిస్తామంటోంది కేంద్రం. ఏటా లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రంలోకి కలుస్తోంది. నదుల్లో పారే ప్రతి చుక్కని ఒడిసి పట్టుకోగలిగితే కరువు కాటకాలనేవి ఉండవు. కానీ కొన్ని రాష్ట్రాల మధ్య ఇప్పటికే నీళ్లు నిప్పులు రాజేస్తున్నాయి.
There are some unauthorized projects that ఆంధ్రాలో ఇంట్రా ఇంట్రా స్టేట్ లింక్స్ అట్లా ఇట్లా అని కొన్ని అన్ఆథరైజ్డ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో వాటిని మన కన్సెంట్ లేకుండా అడ్రస్ చేయకూడదు అని అడిగాము.
తమిళనాడు, కర్ణాటక మధ్య కావేరీ జలాల వివాదం కారుచిచ్చులా కొనసాగుతూనే ఉంది. ఇక విభజన తర్వాత తెలుగు రాష్ట్రాల మధ్య కూడా నీటి పంపకాల పంచాయతీ కొలిక్కి రాలేదు. ప్రాజెక్టులపై అభ్యంతరాలతో వివాదాలు నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో అందర్నీ ఒప్పించి మెప్పించి నదుల్ని అనుసంధానం చేయడం ప్రాక్టికల్ గా ఎంతవరకు సాధ్యపడుతుందనేదే ప్రశ్న. ఈ ఆలోచన ఎప్పటినుంచో ఉన్నా దేశంలో ఇప్పటిదాకా ఆచరణలోకి వచ్చిన మొదటి అనుసంధాన ప్రాజెక్ట్ can బెట్వానే. దాదాపు నలభై ఐదు వేల కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన కెన్ బెట్వా నదుల అనుసంధాన ప్రాజెక్టు కోసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్రం తొమ్మిది వేల నూట ఐదు కోట్లు ఖర్చు పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో నాలుగు వేల కోట్లు కేటాయించి రెండు వేల ముప్పై నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కెన్ బెట్వా నదుల్లోని మిగులు జలాల్ని మళ్లించి మధ్యప్రదేశ్, యూపీలో దాదాపు పదకొండు లక్షల హెక్టార్లకి సాగునీరు, రెండు రాష్ట్రాల్లో అరవై రెండు లక్షల మందికి తాగునీరు అందించేలా కెన్ బెట్వా నదుల అనుసంధాన ప్రాజెక్ట్ ని ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ఇరవై రెండున ఆ రెండు రాష్ట్రాల మధ్య ఒప్పందం కుదరటంతో ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఈ ప్రాజెక్టుకయ్యే వ్యయంలో కేంద్రం తొంభై శాతం, రాష్ట్రాలు పది శాతం భరించేలా ఒప్పందం కుదిరింది.
గోదావరి కావేరీ నదుల లింక్ ప్రాజెక్టు ఆచరణ రూపం దాలిస్తే పది రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరుతుంది. కానీ అంత తేలిగ్గా ఏకాభిప్రాయం కుదిరేలా కనిపించడం లేదు. పైగా ప్రాజెక్టు ఖర్చుని సిక్స్టీ ఫార్టీ నిష్పత్తిలో భరించేలా కేంద్రం ప్రతిపాదిస్తోంది. గోదావరి కావేరీ లింక్ ప్రాజెక్టులో మూడు లింకుల ద్వారా గోదావరి నుంచి ఏడు వేల మిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని మళ్లించే డిపిఆర్ని రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లోనే సంబంధిత రాష్ట్రాలకు పంపింది కేంద్రం. దేశవ్యాప్తంగా ముప్పై నదుల్ని అనుసంధానం చేయాలనే ప్రతిపాదనలున్నాయి. కాకపోతే నీటి కోసం యుద్ధాలు జరుగుతున్న ఈ కాలంలో రాష్ట్రాలన్నీ సొంత లాభం కొంత మానుకోవడానికి ముందుకొస్తాయా అన్నదే డౌట్.